ఫ్రెండ్స్, భారత్ సంచలన నిర్ణయం, భారీ యుద్ధం ప్రకటన, ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసుకోగలుగుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. సెక్యూరిటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ బోర్డును పునరుద్ధరించింది. అంటే రావ్ మాజీ చీఫ్ అలోక్ జోషిని చైర్మన్గా నియమించింది. అలాగే ఈ బోర్డులో మాజీ ఎయిర్ కమాండర్ పిఎం సిన్హా, మాజీ army commander A K Singh, navy admiral navy admiral officer Monty Khanna, retired ఐపీఎస్లు రాజీవ్ రంజన్, అదేవిధంగా మన్మోహన్ సింగ్, రిటైర్డ్ ఐఎఫ్ఎస్ బి వెంకటేష్ సభ్యులుగా ఉన్నారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ సరిహద్దులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అయితే దీన్ని బట్టి చూస్తే భారత్ ఏ క్షణమైనా పాకిస్తాన్పై ప్రతీకార చర్యలకు దిగనున్నట్లు తెలుస్తోంది. పహల్గామ్ ఉగ్రదాడి ఘటన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే తాజాగా మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ ఉగ్రదాడికి సంబంధించిన వీడియోను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, గతంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు భారత్లో దాడులు చేసిన దృశ్యాలను కూడా బయట పెట్టాలని భావిస్తున్నట్లు సమాచారం. పాకిస్తాన్ చేస్తున్న ఘోరాలను ప్రపంచానికి చూపించాలనే ఉద్దేశంతోనే కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు బుధవారం జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశం కూడా ముగిసింది. మధ్యాహ్నం మూడు గంటలకు కేంద్ర కేబినెట్ నిర్ణయాలపై ప్రెస్ మీట్ పెట్టినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా మంగళవారం సాయంత్రం ప్రధాని మోదీ నివాసంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, త్రివి త్రివిధ దళాల దళపతులు సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో ప్రధాని మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. పహల్గామ్ దాడికి ధీటైన జవాబు ఇస్తామన్నారు. ఉగ్రవాదాన్ని అంతం చేస్తామన్నారు. ఈ విషయంలో త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామన్నారు. దాడికి సమయం లేదని, తేదీని సైన్యమే నిర్ణయిస్తుందని పేర్కొన్నారు. సైన్యంపై తనకు పూర్తిగా నమ్మకం ఉందని స్పష్టం చేశారు. Thank for watching friends.